బోలెడు టైం ఉంది, బోలెడు టైం ఉంది మనకి. ఇదే మంచి అవకాశం. ఊరూరు ఇల్లిల్లు తిరగండి, జనంతో మమేకం కావాలి, వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ప్రతి సచివాలయాన్ని సందర్శించాలి. సిద్ధం తరహాలో బస్సు యాత్ర. నేను చేయాల్సి చేస్తా, చేయాల్సింది చేస్తా, మీరు సద్వినియోగం చేసుకోండి. బూత్ కమిటీలను బలోపేతం చేయండి. రీజనల్ కోఆర్డినేటర్ల సమావేశంలో సీఎం జగన్ దిశానిర్దేశం. మూడు రోజుల బస్సు యాత్ర, ఒకరోజు సమీక్షలో కార్యాచరణ. సో ఇది సీఎం జగన్ గారి దినచర్య. ఎలక్షన్స్ పోలింగ్ అయ్యే వరకు కూడా ఇదే దినచర్య అనమాట. ఎన్నికల షెడ్యూల్ ప్రకారం మనకు నాలుగో విడత మే పదమూడో ఎన్నికలు జరగనున్నాయి. అంటే ఇంకా రెండు నెలల సమయం ఉంది. సిట్టింగులతో పాటు కొత్త వారికి ఇదో అవకాశం. దీన్ని అందిపుచ్చుకుని ప్రతి గ్రామం, ప్రతి ఇంటరా కూడా ప్రచార కార్యక్రమాలు నిర్వహించండి. ప్రభుత్వంపై విశ్వసనీయతను చాటే విధంగా ప్రజల్లో మమేకం కావాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే ఉద్ఘాటించారు. ఎన్నికల షెడ్యూల్ నేపథ్యంలో క్యాంపు కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లతో కోఆర్డినేటర్లతో ఈయనైతే సమావేశం నిర్వహించారన్నమాట. సో ఆ సమావేశంలో ఈయనైతే ఈ విధంగా చెప్పారు. మనకి ఇంకా బోలెడు టైం ఉంది. సో అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటిని టచ్ చేయండి. సో ఎట్టి పరిస్థితుల్లో మనం చేసిన సంక్షేమాన్ని అయితే తెలియచేయండి. మనం చేయబోయే విషయాలు కూడా చెప్పండి. అప్పుడు ఎన్నికల్లో మనం గెలవడానికి ఎందుకు అవకాశం ఉండదో అనేది మనకు క్లియర్గా అయితే అర్థమవుతుందని చెప్పేసి ఈయనైతే పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.